అందమైన జీవితానికి పార్ట్ 2 స్వాగతం, సుస్వాగతం. ఈరోజు సెకండ్ టాపిక్ గురించి తెలుసుకుందామండి. సెకండ్ టాపిక్ వచ్చేసి చెప్పాను కదా, ఇది ఇన్ఫర్మేషన్ కాదు, ట్రాన్స్ఫర్మేషన్ క్లాసు. అందరూ మీ జీవితంలో కొన్ని నిమిషాలు కేటాయించి జాగ్రత్తగా విని మీ జీవితంలో ఇంప్లిమెంటేషన్ చేస్తే మీ జీవితం మారుతుంది ఫ్రెండ్స్. ఓకేనా? మీరు యూట్యూబ్లోనా, ఫేస్బుక్లోనా, ఇన్స్టాగ్రామ్లోనా చాలా ఇన్ఫర్మేషన్ చూస్తారు, మూవీస్, సీరియల్స్ చూసే ఉంటారు. ఈరోజు నిజ జీవితానికి ఏం కావాలో ఆ అంశాలు మీ లైఫ్ని ట్రాన్స్ఫర్మేషన్ చేస్తాయని నేను భావిస్తున్నా. ఓకేనా? Thoughts become action, action become habits, habits creates your character, character creates your destiny. అవునా కాదండి? మీ ఆలోచనలే క్రియారూపంగా మారుతాయి, మీ క్రియారూపాలే అలవాట్లుగా మారుతాయి, మీ అలవాట్లే వ్యక్తిత్వంగా తీర్చిదిద్దుతాయి, ఆ వ్యక్తిత్వమే మీ డెస్టినీ చేరే విధంగా మారుతాయి ఫ్రెండ్స్. అవునా కదా? ఎప్పుడైనా సరే మీకంటూ ఒక క్లారిటీ ఉండాలి, మనం ఏం చేస్తున్నాం, ఏం చదువుతున్నాం, ఎక్కడికి వెళ్తున్నాం అని. సో అందమైన జీవితానికి అందరికీ స్వాగతం, సుస్వాగతం. ఈరోజు ఫస్ట్ టాపిక్ గురించి మనం అందరూ క్షమించడం, ఫర్గివ్నెస్ గురించి అందరూ తెలుసుకున్నారు. తెలుసుకుని మీ జీవితంలో కూడా ఇంప్లిమెంట్ చేయండి. ఎవరైతే అందరినీ క్షమించేస్తున్నారు అని అనుకుంటే కామెంట్ చేయండి, అందరినీ క్షమించేశాను, నేను ప్రశాంతంగా ఉంటానని. మీ జీవితానికి కావాల్సింది ఆరోగ్యం, ఆనందం ఫ్రెండ్స్. ఆరోగ్యంగా ఆనందంగా ఉన్నామంటే మనం సక్సెస్ అయినట్టే జీవితంలో. గుర్తుపెట్టుకోండి friends, success formula is equal to ఆరోగ్యం ప్లస్ ఆనందం. ఈ రెండు ఉన్నాయంటే మనం ఆరోగ్యంగా ఉంటాం. ఆరోగ్యంగా ఉంటే ఏమైనా సాధించవచ్చు. ఆరోగ్యమే మహాభాగ్యం అన్నారు. ఓకేనా? ఈరోజు సెకండ్ టాపిక్, రెండో టాపిక్లోకి అడుగు వేయబోతున్నాం. సెకండ్ టాపిక్ వచ్చేసి ప్రేమించడం. సో ప్రేమించడం అంటే లవ్, ఈ ప్రేమ సిద్ధాంతం. మనం ఏం ఆలోచిస్తామో అదే మన దగ్గరికి వస్తుంది ఫ్రెండ్స్. గుర్తుపెట్టుకోండి. నువ్వు నమ్మకంగా, నీ మీద నీకు నమ్మకం ఉండాలి, నువ్వు చేసే పనుల్లో నమ్మకం ఉండాలి. ఏం ఆలోచిస్తాం అదే మన దగ్గరికి వస్తుంది. 100% లా ఆఫ్ అట్రాక్షన్ అంటాం దీన్ని. మన భగవద్గీత కూడా చెప్తుంది ఫ్రెండ్స్, యద్భావం తద్భవతే. నువ్వేం ఆలోచిస్తావో అవే జరుగుతాయి. ఎగ్జాంపుల్ చూడండి, నీకు రెడ్ కార్ కావాలి, రోడ్డు పైన వెళ్ళేటప్పుడు రెడ్ కారే మీకు కళ్ళ ముందు కనిపిస్తుంది. అవునా కదా ఫ్రెండ్స్? మీరు సంతోషంగా ఉండండి, సంతోషమైన వ్యక్తులే మీ దగ్గరికి వస్తారు, మీ చుట్టూ పరిచయం అవుతారు. మీరు బాధగా ఉండండి, బాధపడే వ్యక్తులే మీ దగ్గరికి వస్తారు ఫ్రెండ్స్. ఒక్కసారి మనకేం కావాలో యూనివర్స్, ఈ విశ్వానికి అడిగి చూడండి. విశ్వం అంటే పంచభూతాలండి, మరేది కాదు. భూమి, ఆకాశం, గాలి, నీరు, నిప్పు.
ఇవి లేకుండా ఎవ్వరు బ్రతకలేరు. పంచభూతాలకు మీకు ఏం కావాలో అడిగి విశ్వంలో ఉండే కాస్మిక్ ఎనర్జీకి మీ ఫ్రీక్వెన్సీ మ్యాచ్ చేయండి. అప్పుడు మీరు అడిగింది మీ దగ్గరికి వస్తుంది. సో మీ రిలేటివ్స్, చుట్టాలు ప్రేమిస్తే వాళ్ళు మీ ఇంటికి వస్తారు ఫ్రెండ్స్, అవునా కదా? ఎప్పుడు మీ చూడండి, తాతగారింటికి మనం ఎందుకు వెళ్తాం? అవ్వ తాత చాలా ఇష్టం కాబట్టి అక్కడికి వెళ్తూ ఉంటాం. మీ బంధువుల ఇంటికి మీరు ఎందుకు వెళ్తారు? వాళ్ళు ఇష్టం అంటే వెళ్తున్నారు, అవునా కదా? ఇష్టం లేకపోతే మీరు వెళ్ళగలరా? మీరు ఎవరైతే ఇష్టమో వాళ్ళే మీ ఇంటికి వస్తారు ఫ్రెండ్స్. కాబట్టి అతిథి దేవో భవ, వచ్చిన వాళ్ళని మనం గౌరవించాలి. సెల్ఫ్ లవ్ అంటాం. ఫస్ట్ నిన్ను నువ్వు ప్రేమించుకో, పక్క వారిని కూడా ప్రేమించు, ద్వేషించకు. ఇంతకుముందు చెప్పినట్టుగానే ఫస్ట్ టాపిక్లో అందరినీ క్షమించండి. క్షమిస్తే మీరు ఫస్ట్ సంపూర్ణ ఆరోగ్యంగా ఉంటారు. ఆరోగ్యం ఉండడం వలన మీకు డబ్బులు సేవ్ అవుతాయి, హాస్పిటల్కి వెళ్ళవలసిన పని లేదు. ఓకేనా? ఫస్ట్ thank you చెప్పండి పంచభూతాలకు thank you చెప్పండి. ఆ యూనివర్స్ మీరు ఏదైతే ఇస్తారో అదే మీకు 100% తిరిగి మీ దగ్గరకు వస్తుంది ఫ్రెండ్స్. ఆకర్షణ సిద్ధాంతం 100% వర్క్ అవుతుంది. భూమికి గురుత్వాకర్షణ శక్తి ఏ విధంగా ఉందో మన మైండ్ కూడా లా ఆఫ్ అట్రాక్షన్ 100% పనిచేస్తుంది. ఏదైనా ఒక వస్తువుని మనం పైనుంచి కిందకి పడేస్తే భూమి లాక్కుంటుంది కదా, గురుత్వాకర్షణ శక్తి ఎలా పనిచేస్తుందో ఆకర్షణ సిద్ధాంతం, ఈ ప్రేమ సిద్ధాంతం కూడా 100% పనిచేస్తుంది ఫ్రెండ్స్. మీకు ఒక సీక్రెట్ చెప్తాను. రోండా బర్న్ అనే ఆస్ట్రేలియా రచయిత ఒక రహస్యమని బుక్ రాసింది ఫ్రెండ్స్. ఆ బుక్ను ఒక్కసారి చదవండి, మీ లైఫ్ చేంజ్ అవుతుంది. ఓకేనా? నేను కూడా చదివాను, వాటిని లైఫ్లో ఇంప్లిమెంటేషన్ చేస్తున్నాను. ఓకేనా? కాలేజీలో మనకు చాలామంది ఫ్రెండ్స్ ఉంటారు ఫ్రెండ్స్. కాలేజీ అయిపోయాక మనం జాబ్ చేసేటప్పుడు ఎంతమందితో కలిసి ఉన్నాం ఒకసారి గుర్తు చేసుకోండి. అందరితో కలిసిలేం. ఒక 3 మెంబర్స్, ఒక 4 మెంబర్స్లో మనం కాంటాక్ట్స్లో ఉంటాం. ఎందుకు? వాళ్ళ ఆలోచనలు మన ఆలోచనలు దగ్గరగా ఉన్నాయి కాబట్టి అలాంటి వాళ్ళతోనే మనం ఇంకా ఫ్రెండ్షిప్ కంటిన్యూ చేస్తున్నాం. కాలేజీలో వందల మంది, వేల మంది ఉన్నా కూడా మనం అందరితో ఫ్రెండ్షిప్ కంటిన్యూ చేయలేము. ఎందుకు అంటే వాళ్ళ ఫ్రీక్వెన్సీ మన ఫ్రీక్వెన్సీ మ్యాచ్ అవ్వలేదు. సో మిర్చిలో ప్రభాస్ కూడా చెప్తాడు, ప్రేమిస్తే తిరిగి ప్రేమిస్తారు అని. అవునా కదా? మనం కూడా ప్రేమించడం నేర్చుకుందాము. ఎప్పుడైతే మనం ప్రేమించడం నేర్చుకుంటామో ఎదుటి వారి కూడా వాళ్ళని ప్రేమిస్తారు ఖచ్చితంగా. నువ్వేదైతే నమ్ముతావో అదే నీ దగ్గరికి వస్తుంది. సో ఒక చిన్న స్టోరీ ఉంది ఫ్రెండ్స్. ఒక ఇంటిలో ఒక అత్త కోడలు ఉంటారు. సో అది యథావిధిగా అందరింట్లో ఉండేదే. అత్త కోడలు ఎప్పుడూ గొడవ పడుతూ ఉంటారు. సో కొత్తగా సంసారం అయి ఉంటుంది కాబట్టి అత్త కోడలు స్టోరీ ఇది. సో కొత్తగా పెళ్ళై ఉంటుంది. అత్త అంటే కోడలికి పడదు, కోడలంటే అత్తకి పడదు. చంపేయాలని కసి ఉంటుందన్నమాట కోడలికి. అత్త పాతకాలం మనిషి కదా, పదే పదే చాదస్తం చెప్తూ ఉంటుంది. సో కోడలికేమో అది అర్థం కాదు. ఏం చేయాలని వాళ్ళ మామయ్య ఆయుర్వేద డాక్టర్ అనమాట. వాళ్ళ మామయ్య దగ్గరికి వెళ్ళినప్పుడు చెప్తుంది, మామయ్య ఈ విధంగా అత్తకు నాకు పడదు, అత్తని ఏమైనా చెయ్యాలి అని చెప్తుంది. వాళ్ళ మామయ్య ఏం చేస్తాడు తెలుసా? ఆలోచించి, అమ్మ దానికి ఒక సొల్యూషన్ ఉంది, నా దగ్గర ఒక ఆయుర్వేద పౌడర్ ఉంది, దాన్ని మీ అత్తకి డైలీ కొంచెం కొంచెం అన్నం తినేటప్పుడు అన్నంలో కలిపి పెట్టు, రోజు రోజుకి పెడుతూ ఉంటూ నిదానంగా ఆమె చనిపోతుంది అని చెప్తాడనమాట. సో అప్పుడు ఏం చేస్తుంది, అక్కడ ఒక కండిషన్ ఉంది, నువ్వు అలా పెట్టేటప్పుడు సడన్గా ఏమైనా జరిగితే నీ మీదకి వస్తుంది కదా, అత్తతో కొంచెం నవ్వుతూ ప్రేమగా మాట్లాడుతూ దగ్గర దగ్గర అవ్వు అని చెప్తాడనమాట అక్కడ. సో అయ్యేసరికి కోడలు డైలీ అన్నం వడ్డించేటప్పుడు అన్నంలో కలిపి పెడుతూ పెడుతూ ఉంది. కొద్ది రోజులు నెల అవుతుంది, 2 months అవుతుంది. మామయ్య దగ్గరికి వెళ్ళి అడుగుతుంది, మామయ్య నేను మీరు ఇచ్చిన పని చేశాను. అప్పుడు మామయ్య చెప్తాడు. సో అత్త కోడలు ఈ 2 monthsలో చాలా దగ్గర అవుతారనమాట. ఎంత దగ్గరగా అంటే ఓపెన్గా మాట్లాడడం ప్రారంభిస్తారు, ఇద్దరు క్లోజ్ అయిపోతారు. వాళ్ళ విషయాలు వీళ్ళు షేర్ చేసుకోవడం, అత్త విషయాలు కోడలు షేర్ చేసుకోవడం, ఒకళ్ళని విడిచి ఒకళ్ళు ఉండలేకపోకుండా దగ్గరగా అయిపోతారనమాట. ఆ వాళ్ళిద్దరి మధ్య అంత ప్రేమ, అంత ఆకర్షణ జనరేట్ అవుతుంది. కాబట్టి ఒకరి జీవితం ఒకరికి అర్థం చేసుకునే విధంగా దగ్గర అయిపోతారు. అప్పుడు కోడలు వెళ్ళి మామయ్యని అడుగుతుంది, మామయ్య నాకు అత్త అంటే చాలా ఇష్టం, అత్తని నేను దూరం చేసుకోలేను అని. అప్పుడు మామయ్య ఏం చెప్తాడు తెలుసా, అమ్మ మీ అత్తకి ఏం కాదు, మీ అత్తకు బలం రావడానికి ఆ పౌడర్ ఇచ్చాను నేను అని వాళ్ళ మామయ్య చెప్తాడు. సో అప్పుడు కోడలు చాలా సంతోషపడి, అత్తయ్య కోడల జీవితం ఎప్పుడైతే మనం ప్రేమించడం స్టార్ట్ చేస్తామో వాళ్ళు కూడా మనం తిరిగి ప్రేమిస్తారు ఫ్రెండ్స్. ఎప్పుడైతే మనం కోపంగా ఆలోచిస్తామో, ఎప్పుడైతే మనం కోపంగా మాట్లాడతామో ఎదుటి వాళ్ళు కూడా కోపంగా మాట్లాడడం ప్రారంభిస్తారు. సో గుర్తుపెట్టుకోండి. సో ప్రతి వ్యక్తిని అర్థం చేసుకోండి. మనం ఏదైనా ఒక చిన్న బుక్కుని చదివి అర్థం చేసుకోవడానికి ఎంత టైం పడుతుంది ఫ్రెండ్స్, మనిషిని అర్థం చేసుకోవడానికి కూడా చాలా టైం పడుతుంది. Don't judge a book it's a cover. బుక్ని చూసి, బుక్ మీద ఉండే కవర్ని చూసి మీరు దాన్ని జడ్జిమెంట్ చేయకూడదు. లోపల ఉండే మ్యాటర్ని చూసి మీరు జడ్జిమెంట్ చేయాలి. అండర్ ఎస్టిమేట్ చేయకూడదు ఎవరిని. సో ఒక్కొక్కరికి ఒక టాలెంట్ ఉంటుంది, అవునా కదా ఫ్రెండ్స్? పనికిరాని తుమ్మ చెట్టు కూడా పనికొస్తుంది ఫ్రెండ్స్, గుర్తుపెట్టుకోండి. ప్రతి ఒక్కరికి ఒక టాలెంట్ ఉంటుంది. సో మీరు కూడా చిన్న బుక్కుని చదివి అర్థం చేసుకో ఎంత టైం పడుతుందో అలాగే మనిషిని కూడా అర్థం చేసుకోవాలి, ప్రేమించాలి. మన అవసరానికి అందరూ సాయం చేస్తారు ఫ్రెండ్స్, అవునా కదా? ఆస్తులు ముఖ్యం కాదు, మళ్ళీ చెప్తున్నా, ప్రేమ శాశ్వతం. ప్రేమిస్తే శాశ్వతంగా నిలిచిపోతుంది. ఆలోచనలను ప్రేమను కలపండి. 21 రోజులు చిన్న ప్రయోగం చేసి చూడండి, మీ చుట్టూ అందరూ మీకు దగ్గర అవుతారు.
ఎవరు ఏమన్నా పట్టించుకోవద్దు ఫ్రెండ్స్, ఎవరు ఏమన్నా పట్టించుకోవద్దు. ఎప్పుడైనా అనాథాశ్రమాలకు వెళ్ళి మాట్లాడండి, వాళ్ళకు మాట్లాడడానికి ఎవరు ఉండరు, అవునా కదా? మీరు ప్రేమతో మాట్లాడండి, వాళ్ళు కూడా ప్రేమతో మీ దగ్గరికి వస్తారు. ప్రేమించడానికి ఒక్క రూపాయి కూడా ఖర్చు అవ్వదు ఫ్రెండ్స్. ఏమైనా అవుతుందా? నవ్వుతూ మాట్లాడండి, హార్ట్ఫుల్గా మాట్లాడండి, సోల్తో మాట్లాడండి. So heart plus soul. So హృదయపూర్వకంగా, కల్మషం లేకుండా, ఆనందంగా, సంతోషంగా అందరితో మాట్లాడండి. మీకు కోపం, చిరాకు, పగ, అసూయ, ద్వేషం రాకూడదు. అవి వచ్చినాయంటే మీ జీవితంలో నెగిటివ్ స్టార్ట్ అయినట్టే. సో మీ మైండ్ ఎప్పుడు నెగిటివ్ ఆలోచనలతో కాకుండా పాజిటివ్ ఆలోచనలతో ముందుకు వెళ్ళండి. ఏదైతే మనం ఇస్తామో అదే తిరిగి మన దగ్గరికి వస్తుంది ఫ్రెండ్స్. 100% మీరు సాయం చేయడానికి ముందుకు రండి. యూనివర్స్ మీకు 100% తిరిగి మీ దగ్గరికి ఇస్తుంది. అవునా కదా ఫ్రెండ్స్? నేర్చుకోవడం ఆగిపోతే మన జీవితం కూడా ఆగిపోతుంది. జీవితాంతం మనం నేర్చుకోవడానికి నిత్య విద్యార్థిగానే ఉండాలి. నేను కూడా ఫ్రెండ్స్, నాకు ఎన్ని తెలిసినా ఇంకా నేర్చుకుంటూనే ఉంటాను. కొత్త కొత్త కోర్సులు జాయిన్ అవుతున్నాను, కొత్త కొత్త కోర్సులు లర్నింగ్ చేస్తున్నాను. మా గురువుగారు చెప్పారు నిత్య విద్యార్థిగా ఉండాలి అని. సో మనకు తెలిసింది ఇసుక రేణువంత, తెలుసుకోవాల్సింది కొండంత ఉంది ఫ్రెండ్స్ ఇంకా. అవునా కదా ఫ్రెండ్స్? సో సెకండ్ టాపిక్ ప్రేమించడం, ఆకర్షణ సిద్ధాంతం, లవ్. అందరినీ ప్రేమించండి, వాళ్ళు కూడా మిమ్మల్ని తిరిగి ప్రేమించే విధంగా చేసుకోండి. మీ లైఫ్ చాలా సంతోషంగా ఉంటుంది. ఓకే, ఫస్ట్ క్షమించడం ముఖ్యమైన పాయింట్. సెకండ్ స్టెప్ లవ్, ప్రేమించడం. Thank you friends. నేను చెప్పిన ఈ రెండు ముఖ్యమైన అంశాలు మీ లైఫ్లో ఇంప్లిమెంటేషన్ చేసుకుని మీ జీవితాలను మార్చుకుంటారని భావిస్తున్నాను. ఈ వీడియో మీకు ఇష్టమైందంటే అందరికీ ఫార్వర్డ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you, thank you, thank you. శ్రీమాత్రే నమః.